ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నందు ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన నాలుగు బస్సుల ప్రారంభోత్సవ కార్యక్రమం డిపో మేనేజర్ నరసింహులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, టీడీపీ నియోజకవర్గ pool management cluster incharge Kandula Ramireddy పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే రిబ్బన్ కత్తిరించి నూతన బస్సుల్ని ప్రారంభించారు. పట్టణంలో స్వయంగా ఆర్టీసీ బస్సును నడిపి ఆర్టీసీ డ్రైవర్లను ఎమ్మెల్యే ఉత్సాహపరిచారు. ఆర్టీసీ బస్టాండ్ నుండి ఆర్టీసీ గ్యారేజ్ వరకు బస్సు నడిపి డ్రైవర్లు అందరూ కలిసికట్టుగా కృషి చేసి ఆర్టీసీని లాభాల్లో నడిపించే విధంగా, రవాణా సేవల్ని ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నారాయణ రెడ్డి మాట్లాడారు. మార్కాపురం డివిజన్ కేంద్రమైన ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం నూతన బస్సుల్ని మంజూరు చేసినట్టు తెలిపారు.
మార్కాపురం ఆర్టీసీ డిపో నందు నాలుగు కొత్త బస్సులు ప్రారంభించడం జరిగింది. ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏర్పడినటువంటి మార్కాపురం ఆర్టీసీ డిపో బస్ డిపో ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ సుమారు నూట మూడు బస్సులుగా బస్సుల సముదాయంతో ఈ పశ్చిమ ప్రాంతంలో ఒక పెద్ద డివిజన్గా ఏర్పాటు ఏర్పా ఏర్పాటు ఏర్పడమైంది. ఈ పశ్చిమ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ప్రభుత్వ సేవలను ప్రభుత్వ సేవల్ని సక్రమంగా వినియోగించుకొని ప్రజలందరికీ మంచి జరిగేలా చూసుకునే బాధ్యత అందరూ ప్రజలందరూ బాగా చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని మార్కాపురం జిల్లా వెలిగొండ ప్రాజెక్టును కూడా త్వరితగతిలోనే ప్రారంభించే విధంగా ప్రకటించే విధంగా చర్యలు చేపడతానని ఈ మార్కాపురం ప్రజలకు మాటిస్తా ఉన్నా. అలాగే అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా ప్రతి చిన్న విషయంలో కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలని మళ్ళీ ఈ ప్రభుత్వంలో జరగకుండా చూసుకుంటూ మా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మా శక్తి వంచన లేకుండా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా మాటిస్తాం.